Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, మీకు వన్ ఒకటి నుండి నాలుగు, అదేవిధంగా ఐదు నుండి ఎనిమిది వరకు, అదేవిధంగా తొమ్మిది నుండి పన్నెండు వరకు పాఠాలు ఏవైతే ఇంపార్టెంట్ ప్రశ్నలు ఉన్నాయో అవి మొత్తము పద్యాలు, ప్రశ్నలు, ప్యాసేజెస్ అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు పార్ట్ బి ఇదే లెసన్కి సంబంధించిన ఈ లెసన్కి సంబంధించిన అంటే ఒకటి నుండి నాలుగు లెసన్స్లో పాఠాల నుండి పార్ట్ బి మనకు ఎలా వస్తుంది, పార్ట్ బి ఇరవై మార్కులు ఉంది, అది మీరు ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఇది పార్ట్ బి చూడండి, ఇరవై మార్కులకు. ఇక్కడ సొంత వాక్యాలు రాయాలి. చేతిలో క్షేత్రం. ఇక్కడ చూడండి, ఇవి ఈ గీత గీసిన ప్రధానికి అర్థాన్ని గుర్తించాలి, ఇవి చేసుకోవాలి మీరు. అల్పపీడనం తరంగాలు, ఇది గీత గీసిన అర్థాన్ని గుర్తించాలి. ఇది ఆగనకు పర్యాయ పదం రాయాలి. కృపాణం అనే దానికి పర్యాయ పదం మీరు గుర్తించాలి. క్షేత్రం అనే పదానికి నానార్థాలు రాయాలి. రాజులు దీనికి నానార్థాలు గురించాలి గుర్తించాలి. ఇక్కడ ప్రకృతి వికృతి మీరు రాయవలసి ఉంటుంది. ఇవి మొత్తం బాగా చేసుకుని వెళ్ళండి. అదేవిధంగా చూడు, వ్యత్ పదార్థం రాయాలి. భక్తులు వృధలో ఆకర్షించబడే వ్యత్ పదార్థం. ఇక వ్యాకరణ అంశాలకు వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, నళిన అక్షరుడు సంధి విధిస్తే ఏమవుతుంది, త్రిక సంధి ఉదాహరణ రాయాలి. సప్తమి చేత హీనుడు విగ్రహవాక్యం సమాసం రాయాలి. మధ్యాహ్నం ఏ సమాసం రాయాలి. ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఒక పాదంలో వరుసగా ఉంటే ఆ పద్యం ఏమవుతుంది. ఇది సభరణయ మయాననే గుణాలను వరుసగా ఉండే పద్యం ఏది. రాజుల వలయాన నందకురుడు లోక లోని అలంకారాలు చెప్పాలి. ఒకే హల్లు పలుమార్లు ఆవృత్తి అయితే అది ఏ అలంకారం అవుతుంది రాయాలి. రామాయణ వాల్మీకి చే రాయబడింది, అది చూసుకోవాలి. ఇది ఏ రకమైన వాక్యం. స్నేహితులు ముచ్చట ముచ్చట కొలిపిన ఇందలి అలంకారం ఏది. ఇక ఐదు నుండి ఎనిమిది పాఠాలలో నుండి వచ్చే పార్ట్ బి ఆబ్జెక్టివ్, ఇది పార్ట్ బి చూడండి. జీవన ఘోష లేదా మచ్చుతునక, దీని సొంత వాక్యాలు రాయాలి. వెన్ వేదండము అర్థాన్ని రాయాలి. పఠనీయము దీన్ని కూడా అర్థం రాయాలి. జలధి పర్యాయ పదము. రాక్షసుడు దీని యొక్క పర్యాయ పదం గుర్తించాలి. పాలనను పాలనలో నానార్థాలు రాయాలి. రాజు అనే పదానికి నానార్థాలు రాయాలి. సీత అద్భుతంగా పాట పాడింది, అబ్బురపరిచింది. ఈ వాక్యంలో ప్రకృతి వికృతులను గుర్తించాలి. దాశరథి అని వ్యత్పదార్థం అర్థం ఏది చూసుకోవాలి ఇక్కడ. ఇక వ్యాకరణంకి వచ్చినట్లయితే అత్యంతము సంధి పేరు రాయాలి. త్రిక సంధి ఉదాహరణ గుర్తించాలి. నీతి యందు వాచస్పతి విగ్రహవాక్యం సమానానికి చెందినది. సీతామృతము ఏ సమాసం రాయాలి. దండము నెక్కి చాటేదెవరు దాశరథి కరుణోపయోనిధి అని ఏ వృత్తాంత పద్యం ఏ వృత్త పద్యంలో ఉంది రాయాలి ఇక్కడ ఈ పాదం. అదేవిధంగా అడిగేదనని కడవకు జను జనుడిగిన ధనుమగుడును గడిని ఇందులోని అలంకారాలు రాయాలి. నీవు తప్పక మా ఇంటికి రావాలి శేషు అన్నాడు, పరోక్ష వాక్యంను గుర్తించాలి. ఈల వెల్లది పద్యపాదం ఉండే మొత్తం గణాలు. సీత బజారుకు వెళ్ళింది, సీత చీరకొంది సంశ్లిష్ట వాక్యం రాయాలి. ఉపమా ఉపమా ఉపమేయ మనోహరమైన పోల్ పోలికలు ఇచ్చే అలంకారాలు ఏవి? ఇక తొమ్మిది నుండి పన్నెండు పాఠాల వరకు ఇందులో నుండి వచ్చే ఇంపార్టెంట్ PART-B చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. వ్యాప్తి పుట్టినిల్లు, దీని యొక్క సొంత మాటలు రాయాలి, సొంత వాక్యాలు. హిమగిరి దీని యొక్క అర్థమేది? సురటీలు ఈ పదానికి అర్థమేంటి రాయాలి. గొడుగు ఆతిపత్రం వారి పర్యాయ పదాలు. మాతాంగమును దీని పర్యాయ పదము. స్నేహం అనే పదానికి నానార్థాలు. బత్తాయి ఫలము దీనికి కూడా నానార్థములు. ఆహారం తప్పక తేలాలి, దీన్ని కూడా వికృతి పదం గుర్తించాలి. అదేవిధంగా చూ ఇక్కడ చల్లని కాని భాను భానువులు కలవాడు, దీని వ్యత్పదార్థ పదం గుర్తించాలి. ఇక వ్యాకరణానికి వచ్చే కటనగు సంధిని విడదీయాలి. అత్యంతము సంధి పేరు రాయాలి. పల్లెవూరు దీని పూర్వ పరస్వరము గలది రుగగామి సంధి ఉదాహరణ. మధ్యాహ్నం యుగరామికి వ్రాస్తే అదే నీటిని పడిని పడిన తేలు తేలుతుందా ఇందులో అలంకారము. శార్దుల పద్యం వచ్చే గణాలు వరుసగా. చంపకమాల పద్యంలో యతి స్థానములు. మాచే పెద్ద గౌరవింపబడతారు, దీన్ని కర్తరి వాక్యంగా మారిస్తే రవి పాఠశాలకు వెళ్ళి చదువుకున్నాడు, ఇది వాక్యం. ఇవి బాగా మీరు ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళాలి.